దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు. దేవాతి దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మూడు నెలలు సంపూర్ణంగా దేవుడు మనలను కాచి కాపాడి భద్రపరిచి ఆయుష్ ఆరోగ్యమునిచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. మరొక నూతనమైనటువంటి నెల ఈ ఏప్రిల్ నెలలోనికి దేవుడు మనలను ప్రవేశపెట్టినందుకై దేవునికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఈ నెలంతా కూడా ఆయన యొక్క కృపలో భద్రపరచబడి బలపరచబడి సకల ఆశీర్వాదాలు అనుభవించాలని మనసారా ఆయన సేవకుడిగా కోరుకుంటున్నాను. అందరికీ శుభం కలుగునుగాక. ఈ నెల కొరకే దేవుడు మనకు అనుగ్రహించిన ఒక మంచి వాగ్దానం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఈ ప్రపంచంలో ఎవ్వరు తోడున్నా ఏదో ఒకటి తక్కువ అవుతుంటుంది. తక్కువ అనగానే ఒకవేళ ఈ రోజు నాకేం తక్కువ లేదు, తినడానికి తిండి ఉంది, తాగడానికి నీళ్లున్నాయి, కట్టుకోవడానికి బట్టలున్నాయి, ఉండడానికి ఇల్లు ఉంది అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే నీ హృదయంలో శాంతి ఉన్నదా? సమాధానం ఉన్నదా? ఆరోగ్యం ఉన్నదా? ఇవన్నీ లేనప్పుడు మనకి తక్కువ అవుతున్నట్టే కదా, శాంతి తక్కువైనట్టే కదా, ఆదరణ తక్కువైనట్టే కదా, ధైర్యం తక్కువైనట్టే కదా. కనుక ఈ రోజున మనుషులు చాలామంది ప్రియులారా, నాకేదీ తక్కువ లేదు అనుకుంటానే అనేక రకాలైన కొరతలతో కొదువులతో బ్రతుకుతున్న వారు అనేక మంది ఉన్నారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటే నీకేమీ తక్కువ కాదు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉంది. కనుక దేవుడు తోడై ఉంటే మన జీవిత కాలంలో ఉండేటువంటి ప్రతి అక్కర తీర్చబడుతుంది. అందుకని ఈ నెలంతా కూడా దేవాతి దేవుడు మనందరికీ తోడై ఉండి ఏది తక్కువ కాకుండా దేవాతి దేవుడే మనలను నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.